అందరికీ హాయ్ ఫ్రెండ్స్. ఈరోజు చూడండి, మా వంకాయ చెట్ల దగ్గరికి వచ్చాను. మా వంకాయ చెట్లు చూడండి ఫ్రెండ్స్, ఇటువంటి ఇదో ఇక్కడ చూడండి, ఇదో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ మాదిరి అయిపోతున్నాయి పిలకలన్నీ. దానికనేసి నిన్న మనము ఒక షాప్కి వెళ్ళేసి ఈ ప్రోడక్ట్ తెచ్చాం ఫ్రెండ్స్. ఈ ప్రోడక్ట్ కొట్టడం వల్ల మా వంకాయ చెట్లు ఉన్నటువంటి పురుగులు, దోమలు అన్నీ కూడా కంప్లీట్ అయ్యాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాంటివి ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటాయి, మంచి ప్రోడక్ట్స్ ఫ్రెండ్స్. వీటి కాస్ట్ వచ్చి మొత్తం వచ్చి 450 రూపీస్ పడ్డాయి ఫ్రెండ్స్. మీరు ఇలాంటి వాడండి, మంచి మంచి దిగుమతులు పొందండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా వంకాయ చెట్లు ఇవి నాటి కూడా ఇప్పటికీ 45 డేస్ అవుతుంది ఫ్రెండ్స్. దాంతా పూత, ఇదో కాయ కూడా దిగుతున్నాయి ఫ్రెండ్స్. మా దాంట్లో కాయలు కూడా దిగుతున్నాయి. మంచి సీడ్స్ ఫ్రెండ్స్. ఇవి వచ్చేసింది నాటు వంకాయలు అంటారు వీటిని. సారు ఉంటుంది కాయ మీద. మీరు కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్, పురుగు అంతా కూడా బాగా తినేయడం వల్ల ఈ విధంగా అయిపోతున్నాయి ఫ్రెండ్స్. అందుకనేసి నిన్న వెళ్ళేసి షాప్కి వెళ్ళి తెచ్చాము మందులు. ఇప్పటికి కొంచెం బెటర్గా ఉన్నది. ఒక 5 గుంటలు నాటినా ఫ్రెండ్స్. మన కాయలు కావాలంటే ఎవరికన్నా కూడా డెలివరీ ఇస్తాం ఫ్రెండ్స్ ఇళ్ళకి. Okay friends, bye friends. రైతును ఆదరించండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.